ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భోగి వేళ ఒక అనూహ్యమైన మరియు సంచలనాత్మకమైన మార్పు చోటు చేసుకోబోతోంది. గత కొంతకాలంగా మౌనంగా ఉంటూ వ్యూహాలకు పదును పెడుతున్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పండగ పూట తన వీరాభిమానులను మరియు పార్టీ కేడర్ను పూనకాలు తెప్పించే నిర్ణయాన్ని ప్రకటించబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. కేవలం ప్రకటనలు లేదా విమర్శలకే పరిమితం కాకుండా ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో దూకాలని జగన్ నిర్ణయించుకోవడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. వైసీపీ శ్రేణుల్లో నూతనోత్సాహాన్ని నింపేందుకు మరియు ప్రభుత్వంపై పోరాటాన్ని ఉధృతం చేసేందుకు జగన్ తన పాత పద్ధతిలోనే జనం మధ్యకు మధ్యకు వెళ్లాలని డిసైడ్ అయ్యారు. సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారీ పాదయాత్ర లేదా జన చైతన్య యాత్ర చేపట్టబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. జగన్ నిర్ణయం వెనుక ఉన్న అసలు మాస్టర్ ప్లాన్ ఏంటంటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలను స సమరోత్సాహం వైపు మళ్లించడం. తన తన గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ప్రజల పక్షాన నిలబడాలని చెప్పే జగన్ ఈసారి నేరుగా ప్రతి ఇంటికి తలుపు తట్టేలా రూట్ మ్యాప్ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఈ నిర్ణయం వైసీపీ వీరాభిమానికి నిజంగా goosebumps ఇచ్చే వార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల ఫలితాల తర్వాత కొత్త కొత్త ఉన్న శ్రే శ్రేణులు తమ నాయకుడు మళ్లీ పాత జగన్ లాగా రోడ్డుపైకి వస్తున్నాడని తెలిసి సంబరాలు చేసుకుంటున్నారు. ఈ యాత్ర ద్వారా కేవలం పార్టీని బలోపేతం చేయడమే కాకుండా ప్రభుత్వం చేస్తున్న విమర్శలకు గట్టి కౌంటర్ ఇవ్వాలని జగన్ భావిస్తున్నారు. పండుగ రోజుల్లోనే ఈ ప్రకటన రావడం వెనుక ఒక సెంటిమెంట్ కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిది విజయానికి ముందు జగన్ చేసిన పాదయాత్ర ఏ విధంగా సంచలనం సృష్టించిందో మళ్లీ అదే తరహాలో పునరావృతం చేయాలనేది ఆయన ఆలోచనగా కనిపిస్తుంది. అంతేకాకుండా పార్టీ సంస్థాగత నిర్మాణంలో కూడా జగన్ పెనుమార్పులు చేయబోతున్నారు. యువతకు పెద్దపీట వేస్తూ కొత్త కమిటీలను ప్రకటించే అవకాశం ఉంది. ఈ మార్పులు చూస్తుంటే Jagan two point O why వర్షన్లో చాలా దూకుడుగా ఉండబోతున్నారని స్పష్టమవుతుంది. అధికారం కోల్పోయిన తర్వాత కూడా తగ్గకుండా ప్రజల మధ్యకు వెళ్లే ధైర్యం చేయడం ఒక్క జగన్కే సాధ్యమని ఆయన అభిమానులు గర్వంగా చెప్పుకుంటున్నారు. మొత్తానికి ఈ పండగ సీజన్లో జగన్ తీసుకుంటున్న ఈ సంచలనాత్మక నిర్ణయం ఏపీ రాజకీయాల్లో ఒక కొత్త మలుపు కాబోతుంది. తన నాయకుడిని మళ్లీ జనాల్లో చూడాలని ఆశపడుతున్న లక్షలాది మంది వైసీపీ కార్యకర్తలకు ఇది అతిపెద్ద పండగ బహుమతి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ యాత్ర ద్వారా జగన్ తన బలాన్ని నిరూపించుకోవడమే కాకుండా ప్రత్యర్థులకు గట్టి సవాల్ విసరబోతున్నారు.